రాజశేఖర రెడ్డి గారి పదహైదు పదహైదవ వర్ధంతి రాజశేఖర రెడ్డి గారు మన మధ్య నుంచి వెళ్ళిపోయి అప్పుడే పదహైదు సంవత్సరాలు అయిపోయింది కేవలం ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి రాజశేఖర రెడ్డి గారు సంక్షేమం అభివృద్ధి రెండు చేతుల రెండు కళ్ళలా పరిపాలన సాగిస్తే రాష్ట్ర ప్రజలంతా ఎంతగానో ప్రేమించారు రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ ప్రేమకు పరిమితం లేదు రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఆ బాధ భరించలేక ఆ నిజం జీర్ణించుకోలేక ఆయన వెనకాలే దాదాపు ఏడు వందల మంది చనిపోవడం జరిగింది ఇక ఎంత గొప్ప నాయకుడో రాజశేఖర్ రెడ్డి గారు వేరే చెప్పాల్సిన అవసరం లేదు రాజశేఖర రెడ్డి గారికే కాదు ఈరోజు ఆ కుటుంబాలందరికీ ఎంతమంది అయితే రాజశేఖర రెడ్డి గారు వెనకాలే చనిపోయారో వారందరికీ కూడా ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీ అర్పిస్తుంది ఈరోజు ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆలోచన చేస్తే అసలు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఏమిటి తన ప్రజల కోసం ఎంత తప్పించారు రాజశేఖర రెడ్డి గారు ఒక జలయజ్ఞమైనా ఒక ఆరోగ్యశ్రీ అయినా ఒక ఫీజు రీఇంబర్స్మెంట్ అయినా ఇందిరమ్మ ఇళ్ళ పథకం అయినా ఇలాంటివి ఎన్ని రుణమాఫీ అయినా ఇలాంటివి ఎన్ని చేశాడు రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ అలాంటి పాలకులు ఎందుకు లేరు మళ్ళీ అలాంటి పాలన ఎందుకు లేదు మన రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలే పది సంవత్సరాలు సామాన్యమైన కాలం కాదు ఇట్స్ అ కన్సిడరబుల్ టైం ఎంతో జరిగి ఉండొచ్చు ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాలలోనే ఎంతో జరిగింది ఎంతో అభివృద్ధి ఎంతో సంక్షేమం చేశారు పది సంవత్సరాలు అయినా కూడా మన రాష్ట్రం ఎక్కడ మొదలైందో ఇప్పటికీ కూడా అక్కడే ఉంది ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది అభివృద్ధి జరగలేదు ప్రత్యేక హోదా రాలేదు కనీసం ఈ జిల్లా ఈ జిల్లాలో మాట్లాడుతున్నాం కాబట్టి కనీసం ఈ జిల్లాకు కడప స్టీల్ ఫ్యాక్టరీ రాజశేఖర రెడ్డి గారి కళ అది కూడా నెరవేరలేదు రాజశేఖర రెడ్డి గారి వదులు వెళ్ళిపోయిన జలయజ్ఞంలో మిగిలిపోయిన ప్రాజెక్టులు అటు చంద్రబాబు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇద్దరూ విస్మసి విస్మరించారు ఆరోగ్యశ్రీ అయితేనేమి ఫీజు రీఎంబర్స్మెంట్ అయితేనేమో ఎవరికీ ధ్యాస లేదు అందరూ నీరు గారుస్తున్నారు కడప స్టీల్ ఫ్యాక్టరీ కడప నుంచి ముఖ్యమంత్రి అయ్యి ఉండి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కడప స్టీల్ ఫ్యాక్టరీని ఐదు సంవత్సరాలలో సాకారం చేయలేకపోయారు ఏ బీజేపీ పార్టీని అయితే రాజశేఖర రెడ్డి గారు వ్యతిరేకించారు అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు మరి ఇదే నా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం ఒకసారి అధికారం ఇచ్చిన ప్రజలు ఏమి కోరుకుంటున్నారు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఏమిటి మహానాయకుల ఆశయాలు ఏమిటి అని పాలకులు ఆలోచించాల్సి ఆలోచించాలి మేలు చేయడానికి ప్రయత్నించాలి మా వరకైతే కాంగ్రెస్ పార్టీ తరఫున మాటిస్తున్నాం రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది రాజశేఖర్ రెడ్డి గారి ప్రతి కళను నెరవేర్చే దిశగానే రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డైనా కాంగ్రెస్ పార్టీ అయినా పనిచేస్తుందని రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులందరికీ మరొకసారి మాటిస్తున్నారు